Hello friends, welcome back to Neetu's world. ఈ వీడియో వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియోలో నేను చూపించబోతున్నానండి. యాక్చువల్గా ట్వంటీ థర్డ్ ఆగస్ట్ వచ్చేసి సాటర్డే వచ్చిందండి. శ్రావణ మాసం లాస్ట్ డే అనమాట. సాటర్డే మేము నాన్ వెజ్ తినము. సాటర్డే కాకపోయినా శ్రావణ మాసంలో నేను complete one month non veg అయితే తినట్లేదండి. సో అందుకని సాటర్డే కాకుండా సండే సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పి బార్బిక్యూ ఏమో సండే వెళ్ళాను. బట్ సాటర్డే మా హస్బెండ్ బర్త్డే రోజు నేను ఇలా సెలబ్రేట్ చేశానండి ఇంట్లో ట్రెడిషనల్ వేగా అనమాట. సో సాటర్డే ఎలాగో నేను వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాను కాబట్టి స్వామివారికి ప్రసాదంగా పులిహోర, నెక్స్ట్ పాయసం, సేమియా పాయసం చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో దానికోసం ఎలా ప్రిపేర్ చేశాను అనేది నేను వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే ఇట్లా ఒక పాన్ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి సేమియాల్ని చక్కగా డ్రై రోస్ట్ చేశానన్నమాట. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు రోస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి, వాటర్ యాడ్ చేసిన తర్వాత చక్కగా ఉడికిపోయేంత వరకు కూడా ఇట్లా సేమియాని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనకు కావాల్సిన అమౌంట్లో పాలు, ఆవు పాలని యాడ్ చేసా. ప్రసాదం కాబట్టి ఆవు పాలు అండి. ప్రసాదం కాకపోయినా ఇక్కడ మేము యూస్ చేసేది ఆవు పాలే కాబట్టి సో ఆవు పాలని యాడ్ చేశానండి. ఇప్పుడు ఏంటి అంటే బెల్లం పాకం పక్కన పెట్టానమాట. డైరెక్ట్గా వేస్తే పాలు ఇరిగిపోతాయి కదా. సో అట్లా పొయ్యి మీద బెల్లం పాకం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఒక ఫిల్టర్ పెట్టి ఆ స్ట్రైనర్లో స్ట్రైన్ చేస్తే ఏమన్నా డస్ట్ ఏదన్నా ఉంటే ఆ పార్టికల్స్ అన్నీ ఫిల్టర్ అయిపోతాయి అని చెప్పేసి. ఇప్పుడు బెల్లం పాకం కూడా యాడ్ చేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఏంటంటే సిమ్లో పెట్టేసి అట్లా కాసేపు దగ్గర పడేంత వరకు పొయ్యి మీదే ఉంచానండి. వెలిగిస్తున్నాను ఇక్కడ అనమాట. అట్లా కాసేపు పొయ్యి మీదే ఉంచేస్తే ఏమవుతుందంటే చక్కగా మొత్తం మిక్స్ అయిపోద్ది. ఈలోపు ఇటు సైడ్ ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ మనం నేతితో పాటు వేయాలి కాబట్టి నేతిలో క్యాష్యూస్, కిస్మిస్ ఇవన్నీ కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఉంచి నేను వాటిని పాయసంలో యాడ్ చేసేస్తున్నామండి. ఇప్పుడు కిస్మిస్ అండి, కిస్మిస్ కూడా చక్కగా వేయించేసి డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే పులిహోర కూడా చేస్తున్నాను కాబట్టి వాటిల్లో కూడా యాడ్ చేద్దామని అని చెప్పేసి అట్లా రెండు కూడా వేయించి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ వేయించినవి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం మనకి ఎంత కావాలో అంత నెయ్యి యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా పైన యాడ్ చేసుకుంటే అయిపోయిందండి. మనకి ఇట్లా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి ప్రసాదం కింద అనమాట. నెక్స్ట్ సెకండ్ ప్రసాదం వచ్చేసి పులిహోర అనమాట. ఎప్పటి నుంచో శ్రావణ మాసంలో అని కాదు కానీ నేను పులిహోర ప్రసాదం టెంపుల్లో డిస్ట్రిబ్యూట్ చేద్దామని అనుకున్నాము. అనుకుంటాం కానీ అన్నీ సెట్ అవ్వవు కదా. బట్ ఈరోజు మా హస్బెండ్ బర్త్డే రోజు నాకైతే కరెక్ట్గా సెట్ అయిందండి. ముందే రైస్ నేను కుక్ చేసి పెట్టేసుకున్నాను.
పులిహోరకి చింతపండు పులిహోర అనమాట. వరలక్ష్మి వ్రతానికి కొంచెం ఇట్లా మేము చింతపండు పులుసు ఎక్కువ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము, మళ్ళీ ఎప్పుడన్నా ప్రసాదం కింద వాడుకోవచ్చులే అని. సో ఆ మిగిలిన ప్రసాదం అంతా కూడా ఇక్కడ రెండు గ్లాసులు ఫుల్ వేసాను అనమాట నేను. రైస్ మొత్తం కూడా ఈ చింతపండు పులుసు యాడ్ చేసి కలిపేసానండి. ఇప్పుడు దాంట్లో మనం పోపు వేసుకోవాలి కాబట్టి దానికి సరిపడా గ్రౌండ్ నట్స్ అండి. నేను ఎందుకంటే పులిహోర ఎక్కువ తీసుకుంటున్నాను కదా, అందుకని కొంచెం గ్రౌండ్ నట్స్ కూడా ఎక్కువ యాడ్ చేస్తున్నా. ఇవన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా ఉంచి ఫ్రై చేసేసుకోవాలండి. దాంతోపాటు రెండు పచ్చిమిరపకాయలు చీలికలు కూడా నేను వేయించానండి. పులిహోరతో తింటే అది చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ పోపు యాడ్ చేయడం కోసం పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు వేసిన తర్వాత ఇప్పుడు దాంట్లో కాస్త మినప్పప్పు, సాయి మినప్పప్పు వేసినా బాగుంటుందండి, ఇలా వేసినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, వాటితో పాటుగా ఇంగువ, ఇంగువ మెయిన్ అండి. టెంపుల్లో ప్రసాదాలు పంచాలన్నా దేవుడికి పెట్టాలన్నా కూడా ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరుంటుంది. ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసామండి. ఇక్కడ ఇంగువ యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం ఎక్కువ. ఇప్పుడు ఏంటంటే రెండు స్పూన్ల ఆవపిండి కూడా కలిపాను ఇదే ఆయిల్లో. హీట్గా ఉంది కదా ఆయిల్, ఈ ఆవపిండి సరిపోతుందిలే అని చెప్పేసి ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు అయితే అలా గరిటతో కలిపేసి స్టవ్ ఆఫ్ చేసానండి. ఆన్ చేసి ఉంటే మళ్ళీ మాడిపోతుందని చెప్పేసి ఆ హీట్కే సరిపోతుంది. ఇప్పుడు పోపంతా కూడా ఇక్కడ ఆల్రెడీ చింతపండు రసం కలిపిపెట్టిన రైస్లో కలిపేసుకుని గ్రౌండ్ నట్స్, మన పచ్చిమిరపకాయలు కూడా వేయించాను కదా చీలికలు, అవన్నీ కలిపేసి చక్కగా మొత్తం కూడా మిక్స్ అయిపోవాలి. ఉప్పు ఏమన్నా సా చాలకపోతే తర్వాత కలుపుకోవచ్చులే అని చెప్పేసి నేనైతే టేస్ట్ చూడలేదు, ఎందుకంటే దేవుడికి పెట్టే ప్రసాదం కాబట్టి ఫస్ట్ మనమైతే టేస్ట్ చూడం కదా. సో అందుకని ఫస్ట్ మిక్స్ చేసేసి సుమారుగా ఉప్పు ఎక్కువ యాడ్ చేయకుండా తక్కువ యాడ్ చేసుకుంటానండి, చాలపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఎంత గరిటతో కలిపినా కూడా చేయి పెట్టి కలిపిన ఆ సాటిస్ఫాక్షనే వేరండి. నాకు గరిటతో తిప్పాలనిపించదు, చేత్తో తిప్పితేనే అంతా ఈవెన్గా కలిసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇట్లా అంతా అయిపోయింది. దేవుడి ముందు ప్రసాదం పెట్టేసి, సాటర్డే కాబట్టి నండూరి శ్రీనివాసరావు గారి పూజ వీడియోస్ ఉంటాయి కదా, ఆ పీడిఎఫ్ యూజ్ చేసి నేను వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేశానండి. సో నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ బర్త్డే బాయ్ కాబట్టి ఆయన్ని స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయన కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకోమని చెప్పి చెప్తున్నానండి. ఇక్కడ దేవుడికి దండం పెట్టేసుకున్న తర్వాత చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది స్వీట్ పెడతాం కదా పాయసం, అదే పెడుతున్నానండి.
Happy birthday to you. Jakumar, Johi, దానికి పెట్టారా?
daddy పెట్టు నోట్లో. హ్యాపీ బర్త్డే.
ఇది సేమియా, నూడిల్స్ సేమియా. దపట్టు.
నేనైతే పాయసం పెట్టేశాను. ఇప్పుడు మా అమ్మ అనమాట జోహిని పెట్టమంటే నో అని చెప్పి అన్నాడు, తిననని కూడా అన్నాడు. తర్వాత ఫుల్గా తిన్నాళ్ళండి.
జాహి నువ్వు నువ్వు డాడీ పెట్టవా? కాజు పెట్టు, వన్ వన్ కాజు పెట్టు చాలు. హ్యాపీ బర్త్డే అని పెట్టాలి డాడీకి.
ఒక్కోసారి క్రాంకీగా ఉన్నప్పుడు అట్లా బిహేవ్ చేస్తాడండి. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాము. జోహిని తీసుకెళ్లకుండా వెళ్తున్నాం అనమాట. నేను మా హస్బెండ్ ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకెళ్తున్నానండి. సో టెంపుల్కి వెళ్ళంగానే స్వామివారి దర్శనం అయితే జరిగిందండి. మేము టెంపుల్కి స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ తర్వాత స్టార్ట్ అయ్యామండి. ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి టెంపుల్ అయితే క్లోజ్ అవుతుంది. దేవుడి దర్శనం అవుతుందా లేకపోతే క్లోజ్ అయిపోద్దని చాలా టెన్షన్గా స్టార్ట్ అయ్యి వచ్చాము. సో టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి అసలు చాలామంది ఉన్నారు. టెంపుల్ అసలు క్లోజ్ అయ్యే సీనే లేదండి, ఇంకో టూ అవర్స్ ఉంటుంది అని చెప్పి అన్నారు. ఫుల్ హ్యాపీ అనిపించింది నాకైతే. ఒక త్రీ ఇయర్స్ నుంచి శ్రావణ మాసం టైంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది. బట్ తిరుపతి వెళ్ళలేకపోతున్నానండి. అట్లీస్ట్ ఈ టెంపుల్ దగ్గర కూడా దర్శనం అవుతుందా లేదా అనుకున్నా ఫైనల్గా దర్శనం చాలా బాగా అయింది. ఫుల్ హ్యాపీ అండ్ సాటిస్ఫైడ్ కూడా అండి. ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
వెంకటేశ నమో గోవింద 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 హరే శ్రీనివాస.
గోవింద ఓం నమో వెంకటేశ గోవింద గోవింద గోవింద.
ఇక్కడ నేను చేసిన ప్రసాదం అయితే ఇలా అందరికీ పంచుతున్నామండి. స్వామివారికి ఒకసారి చూపించి దాంట్లో తులసి దళం వేసిన తర్వాత నివేదన చేసినట్టు అయిపోతుంది. సో దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే నేను ఒక రెండు కప్పులు ఇచ్చాను. యాక్చువల్గా నా ప్లాన్ ఏంటంటే ప్రసాదం చేసి అది మా హస్బెండ్తో డిస్ట్రిబ్యూట్ చేయించుదాం, ఆయన బర్త్డే కాబట్టి వాళ్ళు తిన్నవాళ్ళు ఒక బ్లెస్సింగ్స్ అనేది వస్తుంది అన్న ఉద్దేశం కొద్దీ నేనైతే ఇలా చేశానండి. మా హస్బెండ్ నేను అంతా డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత అడిగితే కేక్ కట్ చేయడం హ్యాపీగా అనిపించిందా, ఇలా ప్రసాదం పంచడం హ్యాపీగా అనిపించిందా అని చెప్పంటే నిజంగా ఆయన ఫుల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఆయనకి హ్యాపీగా అనిపించింది. సో మనకి ఇష్టమైన వాళ్ళు మనకి తెలియకుండా ఇలా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నాకు కూడా అట్లాగే అనిపించింది అనమాట. నేను పెట్టిన ఎఫర్ట్స్కి ఆయన ఫుల్గా సాటిస్ఫై అయిన దానికి ఈ బర్త్డే అయితే ఫుల్ఫిల్ అయ్యింది అనే ఫీలింగ్ అయితే కల్పించి అనిపించిందండి నాకు. నేను చేసిన ప్రసాదం అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిందండి. నాలాగనే పక్కన వాళ్ళు కూడా శనగలు ప్రసాదం కింద తీసుకొచ్చారు. సో వాళ్ళ శనగలు అయిపోయింది. ఇంకా మా పులిహోర కూడా ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్కి వచ్చేసింది అనమాట.
ఒక త్రీ ఇయర్స్ నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనం శ్రావణ మాసంలో చేసుకుందామని ఆశగా ఉంది, కానీ అస్సలు శ్రావణ మాసంలో సెట్ అవ్వట్లేదండి. ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది తిరుపతికి సంబంధించి ఎవరైనా టిప్స్ చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో ప్లీజ్ కామెంట్ చేయండి అండి. మీరు కామెంట్ చేస్తే నా నన్ను హ్యాపీగా చేసిన వాళ్ళు అవుతారనమాట. వెంకటేశ్వర స్వామి దర్శనం శ్రావణ మాసంలో అవ్వడానికి ఏ విధంగా ప్రీ ప్లానింగ్గా టికెట్స్ అనేది బుక్ చేసుకోవాలి, రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అనేది మాత్రం నా కామెంట్ సెక్షన్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి అండి. Thank you so much అండి. అయితే ఇప్పుడు ప్రసాదం అది డిస్ట్రిబ్యూట్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను మీకు టెంపుల్ అయితే చూపించాలనుకుంటున్నాను. సో ఇలా స్టార్టింగ్లోని ఆళ్వారు ఆపోజిట్లో పెట్టారనమాట. ఇక్కడ నేను చూపించేది లోపల వెంకటేశ్వర స్వామి. స్వామిని దర్శనం చేసుకోగానే నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయండి. ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా నేను ఎమోషనల్ అవుతున్నాను. ఎమోషనల్ అంటే ఒక హ్యాపీనెస్ అనమాట. నా మనసుకి చాలా దగ్గరగా ఉండే దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. సో అంత హ్యాపీగా అనిపిస్తుంది ఆయన టెంపుల్కి వెళ్ళిన. తిరుపతి కొండ మీద అయితే ఇంకా నేను చెప్పవసరం లేదు, చాలా happiest place and peaceful place ఏదైనా ఉంది అని అంటే ఆ తిరుమలే అనమాట. అంత ఇష్టం అనేది వచ్చేసింది. పక్కనే ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి శివాలయము. సో మేము ఇంకా శివుడి దర్శనం కూడా చేసుకుందామని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ అయ్యి శివాలయం లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. రైట్ సైడ్లో ఉన్నది ఆంజనేయ స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి, నెక్స్ట్ ఆంజనేయ స్వామి దర్శనం చేసేసుకున్నాము. ఇప్పుడు శివుడి దర్శనం కూడా చేసుకుంటున్నాం. సో ఇక్కడ మీకు కూడా చూపిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి దగ్గర కెమెరాస్ ఫొటోస్ not allowed, నేను చూపించలేకపోయాను. ఇప్పుడు శివుడిని చూపిస్తున్నానండి. శివలింగము కనిపిస్తుంది కదా, శివయ్య తండ్రి, ఆయన చూసుకోండి. ఇక్కడ అమ్మవారు అలంకరణ చేశారు స్వామివారిని. సో ఈ విధంగా అయితే మాకు మంచిగా దర్శనం అయింది. బర్త్డేని బర్త్డే లాగా సాటిస్ఫైడ్గా హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. నెక్స్ట్ మా హస్బెండ్కి ఫుడ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి నెక్స్ట్ డే సండే వచ్చింది, శ్రావణ మాసం అయిపోతుంది. సో నాన్ వెజ్ తినొచ్చు అన్న ఉద్దేశం కొద్దీ నెక్స్ట్ డే వచ్చేసి బార్బిక్ సెలబ్రేషన్ అయితే అనుకున్నామండి.
జోహి రెడీ అయిపోయావా? ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు? ఎందుకనే? అమ్మో అందుకనే నువ్వు రెడీ అయిపోయావా?
ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ వచ్చేసి సండే వచ్చింది. శ్రావణ మాసం కూడా అయిపోయిందండి. వన్ మంత్ నుంచి పూజలు ఉంటాయి కదా అని శ్రావణ మాసం అంతా నాన్ వెజ్ తినొద్దు అనుకున్నాను, నేను తినట్లేదండి. సో ఇప్పుడు ఏంటంటే Sunday evening six o'clock ఆ టైంకి బార్బిక్ నేషన్కి అయితే టేబుల్స్ బుక్ చేసేసుకున్నాము. సో ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. మారతహళ్లి ఏరియా అనమాట. ఇక్కడ అబ్సల్యూట్ బార్బిక్ అయితే మేము రీచ్ అయిపోయామండి.
మా హస్బెండ్ మంచి హ్యాపీగా ఫీల్ అయ్యేది ఫుడ్ తిన్నప్పుడే అనమాట. మా జోహికి కూడా ఇట్లా బార్బిక్యూ నేషన్లో డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి జోహికి కూడా ఇష్టం అనమాట. సర్లే నేను కూడా నాన్ వెజ్ తిని వన్ మంత్ అయిపోయింది, ఇక్కడికైతే అన్ని కావాల్సిన ఐటమ్స్ ఒకే చోట ఉంటాయి అని చెప్పేసి మా హస్బెండ్కి నేను ఇస్తున్న పార్టీ అనమాట ఇది. సండే టైం కదా, ఏమన్నా రష్ ఉంటుందేమో అనుకున్నాము, బట్ అంత రష్ ఏమనిపించలేదండి. ఆల్మోస్ట్ అలా అంతా ఖాళీగానే అనిపించింది. కొన్ని ఒక త్రీ ఫోర్ టేబుల్స్ మాత్రం బుక్ అయి ఉన్నాయన్నమాట. ఫస్ట్ వెళ్ళంగానే మనం చెప్తే మన నేమ్స్ రిజిస్టర్ అయిపోతాయి కదా, నెక్స్ట్ మన టేబుల్ ఎక్కడో వాళ్ళు చూపిస్తారు. వచ్చాము మేము లోపలికి ఎంటర్ అవ్వగానే ఇట్లా గ్రిల్ ఒకటి సెట్ చేశారు, ప్లేట్స్ కూడా సెట్ చేసేసారండి. సో చూడండి ఇలా బార్బిక్ అంతా రౌండ్గా మీకు చూపిస్తున్నాను. రెండు మూడు టేబుళ్ళు రైట్ సైడు, ఇట్స్ లెఫ్ట్ సైడ్ ఒక టూ త్రీ టేబుల్స్ అయితే ఫిల్ అయిపోయి ఉన్నాయి అనమాట. మరీ అంత రష్గా లేదండి. ఏమైనా స్పెషల్ డేస్, న్యూ ఇయర్ టైంలో కానీ ఇంకేమన్నా ఉన్న టైంలో వెళ్తే అప్పుడు మాత్రం ఫుల్గా రష్ ఉంటుంది. మేము న్యూ ఇయర్ టైంకి వెళ్ళాము, ఇయర్ ఫుల్ రష్ అండి. జోహి స్టార్టింగ్లోనే వాళ్ళు గ్రిల్ ఐటమ్స్ తేవడం లేట్ అయిందనమాట. ఇంకా కేక్స్ కావాలని చెప్పేసి స్టార్టింగే కేక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి కేక్ తింటున్నాడు అనమాట. జోహికి బార్బిక్లో ఫోర్క్తో తినడం, స్పూన్తో తినడం, కట్ చేసుకోవడం ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి అండి. సో స్టార్టింగ్లో అయితే ఇలా చికెన్ సూప్ అయితే ఇచ్చారనమాట. ఇలా పొటాటో ఆలూ టిక్కా ఒకటి ఇచ్చారు.
వద్దులేమా, వద్దులే, ఎందుకు? పొటాటో.
నెక్స్ట్ ఆలూ టిక్కా వచ్చేసి జోహికి ఇష్టం ఉండదు, తినలేదండి, వద్దని చెప్పి. నెక్స్ట్ క్రంచీ కార్న్ ఇచ్చారనమాట. ఇది మాత్రం ఫేవరెట్ ఐటము జోహికి కానీ నాకు కానీ అందరికీ, మా అమ్మకి కూడా ఇష్టం అనమాట క్రంచీ కార్న్. చాలా బాగుంటుంది, బాగా చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనకి గ్రిల్డ్ ఐటమ్ ముందు వెజ్ ఐటమ్స్ ఇవి కావాలా అవి కావాలా అని చెప్పి ఇది వేసుకోండి టేస్టీగా ఉన్నాయని చెప్తున్నారు. బట్ వెజ్ ఎందుకులే వద్దులే అని చెప్పేసి మే నేనైతే రిజెక్ట్ చేస్తున్నా, వద్దని చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఒక స్టోన్ మీద కుక్ చేస్తున్నారనమాట. ఇవి ఫిష్ అండ్ చికెన్ అంటండి. నాకు టేస్ట్ ఏంటి అంటే ఒక రబ్బర్ని నొవిలితే ఎలా ఉంటుందో అలా అనిపించింది. అంత టేస్టీకి అయితే నాకైతే అంతగా అనిపించలేదండి, మా హస్బెండ్కి నచ్చిందంట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ బార్బిక్ గ్రిల్లెడ్ ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయి, మంచిగా గ్రిల్ అయినాయి, ప్రాను బాగుంది. మేము మోస్ట్లీ సెలెక్ట్ చేసుకునేది మా జోహిత్కి ప్రాన్ ఇష్టం కాబట్టి ప్రాన్ చెప్తాడు. ఇంకా చికెన్ చాలా తక్కువ అనమాట మేము తినేది. ఫిష్ ఫిష్ మాత్రం బాగుందండి. నేను ఎక్కువ తినేది ఫిష్ ఐటమే, ఫిష్ బాగా ఇష్టం అనమాట, ఇంట్రెస్ట్. సో అవి కూడా ట్రై చేసాము, అది కూడా బాగుందనమాట. బట్ ఏంటంటే మేము తింటూ ఉన్న టైంకి కొంచెం బాగా హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇస్తూ ఇస్తున్నారు మాకు. ఆ ఉన్నవయే అందుకనే అందరం తినొచ్చు కదా అని నేను ఒక్కొక్క స్టిక్ వచ్చేసి మా ముగ్గురికి నలుగురికి షేర్ చేస్తా అట్లా తింటున్నాం అనమాట. ఇవి తింటూ ఉండంగానే స్టార్టింగ్లోనే ఇదేంటి కౌజు పిట్ట అంటారు కదా అది, డక్కు, ర్యాబిట్టు ఇవన్నీ ఉన్నాయంట. అవన్నీ మేమైతే ట్రై చేయలేదండి. జస్ట్ అక్కడ డక్ అని చెప్పి పెట్టారు, ఎలా ఉందని అదొకటి. జోహి బార్బిక్ చికెన్ ఒకటి ట్రై చేశాడు. ఇంకొకటి ఆక్టోపస్ చెప్పారండి, అది ఎలా ఉందని చెప్పేసి ఆక్టోపస్ అని అన్నాము. ఏమి బాగాలేదండి, ఏం టేస్ట్ అనిపించలేదు. కౌజు పెట్టి ఏదో పెట్టారు, అది ఆర్డర్ చేద్దాం అనుకున్నాం కానీ ఏమో వాళ్ళంత ఇంట్రెస్ట్గా లేరు. సర్లే ఓకేలే అన్నట్టుగా వచ్చేసాము. ఇక్కడ ఐటమ్స్ అన్నీ తీసేసుకుని ఇక్కడ ఈ విధంగా ఏంటంటే ఫ్రై చేస్తున్నారనమాట. ఫ్రై చేసి మనకు ఒక బౌల్లో ఇలా తెచ్చిస్తున్నారు. మనం ఆర్డర్ చేసి మన ప్లేస్లో కూర్చుంటే మన టేబుల్ దగ్గరికి వాళ్ళు ఇలా బౌల్స్ తీసుకొచ్చి పెడుతున్నారు. ఫస్ట్లో మీకు ఇది కనిపిస్తుంది ఆక్టోపస్ అనమాట. అదేదో బాగుందని చెప్పి అనుకున్నాను కానీ అదేం బాగాలేదు అంతగా అండి. ఏదో ఆర్డర్ చేసాం కదా తిన్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి జోహి ఈ గ్రిల్లెడ్ ఐటమ్స్ తినగానే కొంచెం వెంటనే పక్కన డిజర్ట్స్ ఉంటాయి కదా, ఆ డిజర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాడు. సర్లే గులాబ్ జామ్ అడుగుతున్నాడు, సో అందుకే జోహి కోసం అని చెప్పేసి నేను ఇలా గులాబ్ జామ్ సెలెక్ట్ చేస్తున్నాను. గులాబ్ జామున్స్ చిన్న చిన్నవి చేశారు కదా, సో జోహి వాటిని చూసి బేబీ గులాబ్ జాములు పిల్లల్లాగా ఉన్నాయి అని చెప్పి అంటున్నాడండి, అందుకే నవ్వుతున్నాను అక్కడ.
కాలుద్ది కాలుద్ది ఏ కాలుద్ది.
సో జోహికి కావాల్సిన గులాబ్ జామ్స్ తెచ్చేసుకుని టేబుల్ దగ్గర తింటున్నాడండి. ఇంకా మేమైతే కొంచెం ఆ గ్రిల్డ్ ఐటమ్స్ తెస్తారని నేను మా హస్బెండ్ ఉన్నాం. మా అమ్మ అయితే అయిపోయింది, నేను ఇంకా తినలేను, నాకు మొహం కొట్టినట్టుంది అని చెప్పి అంది. ఇంకా మా అమ్మ కోసం అని చెప్పేసి కేక్స్ స్వీట్స్ అంటే మా అమ్మకి ఇష్టం అండి. బట్ షుగర్ పేషెంట్లు తినకూడదు కాబట్టి ఒక్కొక్క పీసు అట్లా ఏదో కొన్ని బాగున్నాయి సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి మా అమ్మ అయితే ఇటు వచ్చి చూస్తుంది. సో మా అమ్మకి జోహికి కావాల్సినవి ఇస్తున్నాను అనమాట ఇక్కడ నేను. అక్కడ జిలేబీ సంథింగ్ ఏవి ఉన్నాయి, అవైతే ఎప్పుడు తినేవి కాబట్టి లేదండి, కొంచెం కొత్తగా ఉన్నాయి మాత్రం ట్రై చేస్తున్నాం. గులాబ్ జామున్స్ మాత్రం బాగున్నాయి. పక్కన స్వీట్ ఉంది కానీ ఎప్పుడు చూస్తాం పెద్దగా నేనైతే ట్రై చేయను. నేను స్వీట్స్ అన్నిటిలో కేక్స్ అవన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉండదండి, నేను తినను. ఆ గులాబ్ జామ్ ఒక్కటి మాత్రం ట్రై చేస్తాను. నార్మల్గా మన ఇంట్లో చేసుకునే గులాబ్ జామ్కి ఇక్కడ వీళ్ళు చేసే గులాబ్ జామ్కి చాలా వేరియేషన్ ఉంటుందండి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్నవి చేస్తారు, భలే బాగుంటాయండి. నెక్స్ట్ గులాబ్ జామ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ కర్డ్ రైసు ఇంకా సలాడ్స్ ఇవన్నీ వెజిటేబుల్స్ ఇవి ఉన్నాయన్నమాట. అవి కూడా కొన్ని పాపడ్స్ అలా ఉన్నాయి. జోహికి ఏమన్నా కావాలి అనుకుంటే అదొకటి అదొకటి తీసుకుంటున్నాడు. నేను మాత్రం కీరా దోశ కీరా దోశ కంపల్సరీ తీసుకుంటాను అనమాట. క్యారెట్ కీరా దోశ అంటే నాకు బాగా ఇష్టము.
కర్డ్ రైస్ ఒక స్పూన్ వేసుకున్నాను, అంత టేస్ట్ అనిపించలా. ఇక్కడ వచ్చేసి soup, chicken soup, mutton soup ఉన్నాయి. ఆ సూప్ ట్రై చేసామండి, టేస్ట్ బాగున్నాయి అన్నమాట. మా హస్బెండ్ అయితే కొన్ని రెండు స్వీట్ ఐటమ్స్, ఒక గులాబ్ జామ్ తెచ్చుకుని ఆయన ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన ప్లేట్ ఇదనమాట. నెక్స్ట్ మా అమ్మ గులాబ్ జామ్స్, జోహిత్ వచ్చేసి స్వీట్ ఐటమ్స్ అయిపోయింది కాబట్టి ఐస్ క్రీమ్ దగ్గరకు వచ్చేసాడు జోహి, ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నాడండి.
తెలుసా తెలుసా? కేక్ కట్ చేద్దా? కేక్ కట్ చేసినట్టున్నా.
ఎంజాయ్ చేయని.
కేక్ కట్ చేసి పంపిస్తున్నావా?
డాడీకి పెట్టారు హ్యాపీ బర్త్డే డాడీ. First enjoy చేయని ఫుడ్, తర్వాత ఏదైనా. డాడీ భయం వేస్తుంది చొక్కమా.
ఏమి రాముడేనా చూడు.
వా.
ఇక్కడ బార్బిక్ వాళ్ళు స్టాఫ్ అందరూ వచ్చేసారు కేక్ కటింగ్స్ కోసం కంపెనీ ఇవ్వడానికి అనమాట. ప్రజెంట్ ఇప్పుడు కేక్ కటింగ్ టైం అండి. నెక్స్ట్ కేక్ కటింగ్ అయిపోయేంత వరకు కూడా మనతో కంపెనీ ఇస్తారు, అది బాగా నచ్చుతుందండి నాకు. హ్యాపీ బర్త్డే చెప్తూ క్లాప్స్ కొడుతూ కొంచెం సందడిగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కేకు తినిపించుకోవటం, సంథింగ్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత మేమందరం కూడా ఫొటోస్ దిగుతున్నాం. జోహి మాత్రం ఈసారి అసలు ఈ ఫోటో తీయండి ఆ ఫోటో తీయండి అని చెప్పేసి తినేసాడండి. జోహీతో కలిసి ఫోటో దిగాలంట, నేను కాసేపు తీయమన్నాడు, మా అమ్మని కాసేపు తీయమన్నాడు, వాళ్ళ డాడీని తీయమన్నాడు. సో మొత్తానికి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నామండి. కిందకి వెళ్ళిపోయి ఆటో బుక్ చేసేంతవరకు ఇక్కడ మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు. ఇదండి వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే like, comment, share and subscribe. New members please subscribe చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రిప్షన్ పెంచండి, వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, లైక్ చేయండి.